ఫ్రెండ్స్, బిగ్ బాస్ వీకెండ్ ఎపిసోడ్‌లో నాగార్జున గారు రావటం, ఇమాన్యుల్ విషయంలో జరిగిన అన్యాయాన్ని బయట పెట్టడం అన్ని జరగడంతో ఇమాన్యుల్ ఎమోషనల్ అయిపోయాడు. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, బయట నాగార్జున గారి దగ్గర ఆడియన్స్ కొంతమంది కూర్చుంటారు కదా! వాళ్ళైతే ఇమ్ము, ఇమ్ము, ఇమ్ము అంటూ గట్టిగా అరవడం మొదలెట్టారంట. అంటే ఇమాన్యుల్ ఎంత అద్భుతంగా ఆడుతున్నాడనేది మనకు అర్థం అవ్వాలి. మ్యాటర్ ఏంటంటే ఇమాన్యుల్‌ని అన్యాయంగా రితు నిన్నటి గేమ్‌లో సపోర్ట్ తీసుకుని ఆడుతున్నాడు, సపోర్ట్ తీసుకుని ఆడుతున్నాడు అంటూ రకరకాలుగా మాట్లాడింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మామూలుగా ఒక మనిషి ఇంకొక మనిషిని సపోర్ట్ చేస్తే తప్పు. సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి తనని కెప్టెన్ అవ్వనివ్వకుండా చెయ్యాలి. లేదంటే అతను ఓనర్ అవ్వనివ్వకుండా చెయ్యాలి అన్న రితు ఆలోచన ఎంత క్రూరంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ సుమన్ శెట్టి, తనూజ, ఫ్లోరా, అలాగే ఇంకొక అమ్మాయి ఎవరు సంజన. ఈ వీళ్ళందరూ కూడా మాకు ఇమ్ము కావాలి, ఓనర్‌గా మాకు ఇమ్ము కావాలి అంటే, ఒక్క రితు మాత్రం ఎందుకు ఇమ్ము కావాలి? మీ అందరి సపోర్ట్‌తో ఆడుతున్నాడు. ఒంటరిగా ఫైట్ చేస్తుంది రాము. మరి ఎందుకని తనకి ఇవ్వకుండా ఇతనికి ఇస్తున్నారు? అంటే మీకు సపోర్ట్ చేసే వాళ్ళే ఓనర్స్‌గా ఉండాలా అంటూ నానా రకాల మాటలు మాట్లాడింది. ఫ్రెండ్స్, మనల్ని ఎవరైనా కష్టపడి చదివి మనం ఎగ్జామ్ పాస్ అయ్యి ఆ మార్కులు వచ్చినప్పుడు ఏముందిలే కాపీ కొట్టి పాస్ అయ్యావు, లక్ కొద్దీ పాస్ అయ్యావు అని ఎవరైనా మనల్ని ఏదైనా మాట అన్నారనుకోండి, అది మనసుకు నేరుగా గుచ్చుకున్నట్టు అవుతుంది. ఒక మనిషి కత్తి పెట్టి పొడిచినా చావడేమో గాని ఇటువంటి మాటలకు చచ్చిపోతాడు. అయితే నిన్న ఇమాన్యుల్ కూడా రితు మాటలకి సగం చచ్చాడనిపించింది. అయితే మన శత్రువు ఈ మాట అంటే అదొక అందం. కానీ రితు అలాగే ఇమాన్యుల్ ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ మొదటి రోజు నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. ఇమ్ము ఇమ్ము అంటూ రితు పిలవటం కానీ, వాళ్ళిద్దరు పక్కన కూర్చుని ఫ్రెండ్లీగా ఉండడం గానీ, ఇవన్నీ మనం చూసాం. అలాంటి రితునే నిన్న కూడా ఎపిసోడ్ స్టార్టింగ్‌లో నా రితు నాకు హెల్ప్ చేయట్లేదు, వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తుందంటూ ఇమాన్యుల్ మాట్లాడాడు. అంటే తన మనసుని ఎంత విరిచేసిందో మీరు ఆలోచించాలి. ఈ రాము ఉన్నాడంటే పెద్ద బెల్లం కొట్టిన రాయి. ఏమి మాట్లాడడు, ఏమి చేయడు. నిన్నంతా తిమ్మని నాస్తి సైలెంట్‌గా ఉంటూ తీసుకుని ఒక గోడ మీద పిల్లిలాగా ఎవరు ఎటు మాట్లాడితే అటు తల ఊపుతూ నా అసలు అబ్బా! సేఫ్ గేమ్ ఆడాడు రాము. అంత సేఫ్ గేమర్‌ని నేను ఈ సీజన్ 9 సీజన్‌లో ఎవరిని చూడలా. ఇతన్ని తీసుకెళ్ళి అగ్ని పరీక్షలో పడేస్తే అట్‌లీస్ట్ ఎలిమినేట్ అయినా అయ్యుండేవాడు. ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక నాగార్జున ఇమాన్యుల్‌ని నెక్స్ట్ లెవెల్‌కి హ్యాట్స్ ఆఫ్ చెప్పడమే కాకుండా ప్రేక్షకుల దగ్గర నుంచి సూపర్ మన్ననైతే వచ్చింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.